స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నానైనా. గడిచిన కాలం అంతా మీ రెక్కల నీడలో దాచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలమును పొడిగించి ఈ పునరుద్ధాన దినమందు నీ పరిశుద్ధమైన నామమును స్తుతించటానికి మీ సన్నిధిలోనికి మమ్మల్ని అందరినీ కూడా సమకూర్చినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. జరుగుతున్న ఆరాధన మీ చేతుల్లోనికి సమర్పిస్తున్నాము నైనా. అయ్యా నీకు స్తోత్రం. కూడి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి నీకు స్తోత్రం తండ్రి. ఇంక నువ్వు రావాల్సిన బిడ్డలను త్వరగా తీసుకుని రండి తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తున్న కరెంటును, సిస్టమును, వాతావరణాన్ని కూడా మీరు స్వాధీనపరుచుకున్నందుకే నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. పాటల ద్వారా, వాయిద్యముల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకునండి. సాక్ష్యముల ద్వారా, కీర్తన భాగము ద్వారా, ఆరాధన ద్వారా మీరే మహిమను పొందమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా నీకు స్తోత్రం. మందిరములో అడుగుపెట్టుచున్న ప్రతి బిడ్డని మీ ఆత్మ స్వాధీనములోనికి తీసుకునండి. ఆత్మతో సత్యముతో నీ ఘనమైన నామమును స్తుతించి ఆరాధించుటకు సహాయం చేయండి. అయ్యా కూడి వస్తున్న ఒక్కొక్కరికి అవసరమవుతున్న సందేశం మీ దాసుల నోట మీరు ఉంచండి. వాక్యములో నుండి ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. వినగల చెవి గ్రహించి హృదయం ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఆరాధన ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షులుగా, ప్రధాన యాజకులుగా మా మధ్యలోనికి దిగివచ్చి క్రమంగా మర్యాదగా జరిగిస్తున్నందుకే నీకు స్తోత్రం చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
రెండవ దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి చెడు మార్గాలను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. ఇక్కడ మనం గమనించినట్లయితే స్వయంగా దేవుడే అంటున్న మాట ఏమని అంటే, నా పేరు పెట్టబడిన నా జనులు, నా జనులు దేవుడే అంటున్నాడు. వాళ్ళు నా జనులు, వాళ్ళకి నా పేరు పెట్టా, నా పేరు పెట్టబడిన నా జనులు.
దేవుని జనులే, ఆయన పేరు పెట్టబడిన వారే. కాకపోతే కొంచెం తేడా వచ్చింది. ఏం జరిగింది? ఆయన అంటున్న మాట, తమ్ము తాము తగ్గించుకొని అంటే దాని అర్థం వాళ్ళు హెచ్చించుకుంటున్నారు. తమ్ము తాము తగ్గించుకోవలసిన బదులు తమ్ము తాము హెచ్చించుకుంటున్నారు. అందుకు దేవుడు అంటున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు ఒకటి తమ్మును తాము తగ్గించుకోవాలి. హల్లెలూయా. తగ్గించుకోవాలి. దేవుడు కోరుకుంటుంది ఏంటంటే ఆయన పిల్లలైన వారిని ఆయన అంటున్నాడు, ఆశిస్తున్నాడు, నా పిల్లలు తగ్గించుకోవాలి. రెండు ఏదంట, ఏం చేయాలంట వాళ్ళు? తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేయాలి. ఒకటి తగ్గించుకోవాలి, రెండు ప్రార్థన చేయాలి, మూడు నన్ను వెతకాలి. హల్లెలూయా. అంటే డబ్బులు ఎతుకుతున్నారు, ఇంకా ఏదేదో ఎతుకుతున్నారు, ఏదో ఏదో ఎతుకుతున్నారు. దేవుణ్ణి ఎతకటల్లా. ఆయన ప్రజలే కదా, ఆయన పేరు పెట్టబడిన నా ప్రజలని ఆయన చెప్పుకుంటున్న ఆయన బిడ్డలే కదా. అవును, కరెక్టే. కానీ వారు ఏదేదో ఎతుకుతున్నారు. హల్లెలూయా. వారు దేవుణ్ణి ఎతకటంలా, వెతికితే కనుగొనబడతారు. దేవుడిని ఎతకాల, వారు దేవుణ్ణి ఎతకటంలా. అందుకు దేవుడు ఆశపడుతుంది ఏంటంటే, నా ప్రజలు నన్ను ఎతకటల్లా, వాళ్ళు నన్ను ఎతికితే బాగుండు అని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. వారు కానీ నన్ను ఎతికారు అంటే అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఎతకాలి. తర్వాత వాళ్ళ చెడు మార్గాన్ని, చెడు మార్గం ఏంటి? అవును, దేవుని పేరు పెట్టుకున్న క్రైస్తవులు అని పిలిపించుకుంటున్న, క్రీస్తుని వెంబడించువారు అని పిలువబడుతూ ఉన్నటువంటి వారు చెడు మార్గంలో నడుస్తున్నారంట. చెడు మార్గం అంటే దేవునికి విరోధమైన మార్గం, దేవునికి ఇష్టం లేని మార్గం, దేవునికి నచ్చని మార్గం, దేవునికి బాధ కలిగించే మార్గం.
హల్లెలూయా. అంటే ఉదాహరణకి దేవుని పేరు పైన దేవుని పిల్లలు ఏం చేస్తారు? దేవుని ప్రేమిస్తారు. దేవుని ప్రేమించేవారు దేవుని మందిరాన్ని ప్రేమిస్తారు. దేవుని ప్రేమించేవారు మందిరంలో మొదటి పాట విన్నాక తలికి పరిగెత్తుకుంటూ వచ్చి మందిరంలో చేరిపోతారు. హల్లెలూయా. దేవుని మీద ప్రేమ తగ్గింది. మరి దేని మీద ప్రేమ? పెద్ద టీవీ కొనుక్కొని వాటిలో సీరియళ్ళు వస్తాయి, సినిమాలు వస్తాయి, ఏంటంటే వార్తలు వస్తాయి. అవన్నిటినీ అతిగా ప్రేమించి దేవుని కంటే, దేవుని మందిరం కంటే, దేవుని సన్నిధిలో చేరి ప్రార్థించే కంటే సీరియల్ చూస్తూ ఇంటికాడ ఆగిపోయారు. అంటే దేవుని ప్రేమ ఉన్నట్టా లేనట్టా? హల్లెలూయా. అన్యాయం విస్తరించుట చేత అనేకుల ప్రేమ సల్లారిపోవటం జరుగుతుంది. దేవుని మీద ఎక్కువ ప్రేమ ఉన్న వారు ఏం చేస్తారు? దేవుని మందిరానికి వెళ్తారు. హల్లెలూయా. ప్రార్థనలో కూడుకుంటారు. హల్లెలూయా. దేవుని ప్రేమించేవారు దేవునికి ప్రార్థన చేస్తారు. అయితే ఇక్కడ చెప్పే మాట ఏంటంటే వారు చెడుతనాన్ని విడిచిపెట్టాల. ఏంటిది అది? దేవుని ప్రేమించే బదులు, దేవుని సన్నిధిలో మందిరంలో గడిపే బదులు వాళ్ళు సీరియల్ ముందు, టీవీ ముందు కూర్చొని సినిమాలు, సీరియళ్ళు, వార్తలు చూస్తున్నారు. అంటే వాళ్ళ హృదయంలో దేవుని ప్రేమ లేదు, టీవీ మీద చాలా ప్రేమ. అదేంటంట? చెడు మార్గం, సరైన మార్గం కాదు కదా. ఇది సమయం. దేనికి సమయం? ప్రభు రాకడ గుర్తులు నెరవేరుతున్నాయి కనుక రాకడకి సిద్ధపడేటువంటి సమయం. రాకడకి తము తాము సిద్ధపరచుకోవలసిన సమయంలో ఏదేదో వెతుకుతూ, ఏదేదో సంపాదిస్తూ, ఎక్కడెక్కడో వెతుకుతుంటే దేవునికి ఇష్టం లేనిది. ఒకసారి భక్తుడు అంటున్నాడు, బంగారం, వెండి, ధనము, డబ్బులు సంపాదించుకునే సమయమా? పొలాలు, ఇల్లు సంపాదించుకునే సమయమా? అంటే అది సమయం కాదు, దేవుణ్ణి ఎతికే సమయం. దేవుణ్ణి ఎతకాల. అందుకే ఆయన అంటున్నాడు, నా ప్రజలు నన్ను ఎతకటం వల్ల ఏందేందో ఎతుకుతున్నారు, వేరు వేరు ఏంటేంటో ఎతుకుతున్నారు, రకరకాలైనటువంటి ఎతుకులాటలో ఉన్నారు.
అందుకే ఆయన బాధపడుతూ అంటున్నారు, వాళ్ళు నన్ను ఎతకాలని కోరుకుంటున్నారు, వాళ్ళు చెడు మార్గాన్ని విడిచిపెట్టాలని నేను ఆశపడుతున్నా. దేవుడే స్వయంగా అంటున్నాం మాటని మనం ఇక్కడ చదువుతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒకటి, పేరు పెట్టబడిన నా జనులు తగ్గించుకోవాలి. రెండు, ప్రార్థన చేయాలి. మూడు, దేవుణ్ణి ఎతకాల. నాలుగు, చెడు మార్గాన్ని విడిచిపెట్టాల. ఐదు, అలా ఈ నాలుగు పనులు చేయగలిగితే దేవుడు అంటున్నాడు, ఆకాశం నుంచి నేను వారి ప్రార్థన వింటా, వారి పాపాలను క్షమిస్తా, వారి దేశాన్ని కూడా బాగు చేస్తా, స్వస్థపరుస్తా అని అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని పేరు పెట్టబడింది ఎవరికి అంటే, ఎవరైతే దేవుని ప్రభువుగా రక్షకుడిగా హృదయంలోకి చేర్చుకున్నారో, యేసుని దేవునిగా ప్రభువుగా ఆయన్ని ఎంతమంది అయితే అంగీకరించారో వారిని ఆయన బిడ్డలుగా చేర్చుకున్నాడు. వెంటనే వారి నొసటి మీద దేవుడు తన పేరు రాస్తాడు. పొలం కొన్నాం, ఎంత కొన్నారమ్మా? ఒక 25 ఎకరాల పొలం కొన్నాం అనుకో. ఈ 25 ఎకరాల పొలం కొని ఎవరి పేరు రాస్తారు? నీ పేరేనా పక్కింటి వాళ్ళ పేరు రాస్తారా? ఎవరి పేరు? హల్లెలూయా. డబ్బులు కట్టింది నువ్వు, నీ పేరు రాసుకుంటావు కానీ పక్క వాళ్ళ పేరు ఎందుకు రాస్తావు? హల్లెలూయా, హల్లెలూయా. రక్తం ఇచ్చి ప్రాణం పెట్టి స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడు, కొనుక్కున్నాడు నిన్ను ఆయన బిడ్డగా. అప్పుడు ఆయన నీ నొసటి మీద ఆయన పేరు రాస్తాడు. నీవు నీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన దేవుని సొత్తు, దేవుని సొమ్ము, నీవు దేవుని ఆస్తి. నీ నొసటి మీద ఏముంటుంది చూడండి. 22వ అధ్యాయం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనం. ఆయన దాసులు ఆయన్ను సేవించుచు ఆయన ముఖ దర్శనం చేస్తారు. ఆయన నామము వారి నొసళ్ళ యందు ఉండును. హల్లెలూయా.
హల్లెలూయా. మన నొసళ్ళ యందు దేవుని పేరుది, పేరు రాయబడిన దేవుని పిల్లలం. పక్క వాళ్ళు చెప్పండి, అద్దంలో తిప్పి తిప్పి చూసినా నీకు కనపడకపోవచ్చు. యేసుని నమ్మిన వెంటనే నీ నొసటి మీద దేవుని పేరు రాయబడింది, నువ్వు దేవుని బిడ్డవి అని. హల్లెలూయా. మరి మనకు కనపడదు కదా. అవును, ఎదురుగా చూసే వాళ్ళకి కూడా కనపడదు. నీ అంతట నీకు అద్దంలో తీసుకుని చూసుకుంటే అది కనపడదు. దయ్యాలకు కనపడుతుంది, దేవునికి కనపడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ నొసట మీద రాయబడిన దేవుని పేరు, నువ్వు దేవుని బిడ్డవని ఆయన పేరు నొసట మీద రాసి ఉంచుతారు. హల్లెలూయా. కాబట్టి నొసటి మీద రాయబడిన దేవుని పేరు దెయ్యాలకు కనపడదు కాబట్టి ఆ కనపడిన వెంటనే నీ ఎదురుగా నిలవ నేరదు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన పేరు కనపడుతుంది నీ నొసటి మీద. దెయ్యాలకు నీ పేరు కనపడుతుంది. నీ నొసటి మీద దేవుని పేరు నీ నొసటి మీద రాసి ఉండటం దెయ్యం చూస్తుంది. చూసాక ఏమంటుంది? ఆహా, ఇక్కడ కుదరదు, ఇక్కడ ఆటలు సాగవు, ఇక్కడ నా చేష్టలు పనికిరావు, అడ్రస్ లేకుండా పారిపోతానని వెళ్ళిపోతాడు. హల్లెలూయా. 4వ అధ్యాయం యాకోబు పత్రిక 4:7. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోతాడు. హల్లెలూయా. ఎందుకంటే అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం నీ నొసటి మీద రాసి వాడికి కనపడుద్ది. ఎప్పుడైతే యేసు నామంలో దయ్యమా పారిపో అని నువ్వు నోరు తెరిచి ఎప్పుడైతే ఆజ్ఞాపిస్తావో, ఆ నామాన్ని పలికిన వెంటనే ఉన్నతమైన నామం, శక్తి కలిగిన నామం, శ్రేష్టమైన నామం, అంతకు మించి ఇంకా వేరే ఏ నామం భూమి మీద లేదు. అత్యున్నతమైన నామం యేసు నామం. ఆ నామాన్ని ఎప్పుడైతే పలికావో ఉంటుందా దయ్యం? ఆహా, అడ్రస్ లేకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ నామాన్ని నువ్వు చేత్తో నోటితో పలికావు, నొసట మీద వాడికి కనపడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నోరు తెరిచి యేసు నామములో అని పలికితే చాలు.
హల్లెలూయా. యుద్ధానికి వెళ్ళాడు. అందరు ఎగతాళిగా చూస్తున్నారు. కర్ర తీసుకుని యుద్ధానికి పోతున్నారు. ఎవరమ్మాయినా యుద్ధానికి కర్ర ఎత్తుకుని పోతున్నాడు. ఎవరైనా అమ్మా పక్క వాళ్ళని అడగండి, పక్క వాళ్ళు పలకరించి అడగండి. కత్తులు కటారాలు తీసుకుని యుద్ధానికి పోతారు, కర్ర తీసుకుని యుద్ధానికి పోయేదేంది? హల్లెలూయా. యుద్ధము యెహోవాదే, యెహోవా పేరట నేను నీ మీద యుద్ధానికి వస్తున్నా అన్నాడు. హల్లెలూయా. యెహోవా పేరట నేను నీ మీద యుద్ధానికి వస్తున్నాను అన్నాడు. యుద్ధం చేసేది ఎవరో తెలుసా? నేను కాదు. యుద్ధము పలకండి నోరు తెరిచి, యుద్ధము యెహోవాదే, దేవుడు యుద్ధం చేస్తాడని చెప్పాడు. ఆ నామాన్ని ఎప్పుడైతే పలికాడో కర్ర ఎత్తుకొని వస్తున్న ఆయన్ని కల్లారా చూసి ఆయన నామాన్ని ఎప్పుడైతే ఉచ్చరించాడో, యెహోవా పేరట నీ మీద యుద్ధానికి వస్తున్నాను అంతే. వాడికి ఏమైపోయిందంట? ఇప్పుడు గొడ్లకి గుర్రాలకి ఎంత వేగంగా పరిగెత్తే గుర్రానికైనా గుది నరం అంటారు. ఈ కాలు కింద భాగంలో గుది నరం అంటారు. ఆ గిలక దగ్గర ఉన్న ఆ నరం కానీ తెగింది అంటే ఎంత స్పీడ్గా పరిగెత్తే గుర్రం అయినా సరే అట్టాగే సతికిల పడాల్సిందే, ఇంక దేనికి పనికిరాదు. పొడిసే పెద్ద రంకెలేసే గొప్ప ఎద్దే కావచ్చు, ఆ గుది నరం తెగిపోయింది అంటే ఇంక దానికి పనికి రాదిక. హల్లెలూయా. ఒక్కడుగు కూడా ముందుకేయలేదు, అక్కడే కుప్పగూలిపోద్ది. మన భాషలో చెప్పుకోవాలంటే ఉంటా ఉంటా నిలబడి నిలబడి టపక్కన కింద కుప్పగూలిపోతారు. ఎందుకమ్మా వెంకటరత్నమ్మ, ఎందుకు ఉన్నట్టుండి నిలబడి నిలబడి టపక్కన కుప్పగూలిపోతారు కొంతమంది. శివమ్మ ఎందుకంట పడిపోతారు వాళ్ళు? ఏమంటారు? ఏమొచ్చిందంట? బీపీ డౌన్ అయిపోయింది, కొట్టుకునేది ఆ బీపీ ఆగిపోయింది, బీపీ తగ్గిపోయింది కాబట్టి ఇంకా ఇంకేం చేయలేరు. హల్లెలూయా. కేకలేసి 40 రోజులు రంకెలేసిన గొలియాతుకి ఏమైందంట? బీపీ డౌన్ అయిపోయింది, గుది నరం తెగిపోయింది. గుర్రానికి నరం తెగినట్టు గొలియాతు బలవంతా ఏమైంది? తెగిపోయింది, బీపీ డౌన్ అయిపోయి బార్లుగా పడ్డాడు. పోయి ఎదురుగా వస్తున్న దావీదు కాళ్ళ ముందు బొక్క బార్లుగా పడ్డాడు. నేరుగా కర్ర తీసుకుని వచ్చిన దావీదు వాడి పైకి ఎక్కాడు. బార్లుగా పండుకున్నాడుగా. గొలియాతుకి మొలలో ఉన్నటువంటి పొడవైన కత్తి బయటికి లేపి ఒక్క ఏటుతో తల తెగ నరికేశాడు. జుట్టు పట్టుకొని తీసుకెళ్ళి రాజుగారి కాళ్ళ కాడ పడేసాడు. హల్లెలూయా. ఎందుకనే యెహోవా యుద్ధము యెహోవాదే అన్నాడు. యెహోవా పేరట యుద్ధానికి వస్తున్నాను అన్నాడు. ఆ మాటతోటి అంటే ఆలోచించాల్సింది, ఆ నామంలో ఎంత శక్తి ఉన్నది. అవును, హల్లెలూయా. కుంటూ ఆయన కూర్చున్నాడు, అడుక్కుంటున్నాడు. దగ్గరకు వచ్చిన ఈయన అంటున్నాడు, వెండి లేదు బంగారం లేదు, కలిగిందే ఇస్తున్నాను, యేసు నామములో లేచినాడు అన్నాడు. చేయి పట్టుకుంటే లేచాడు, నడిచాడు, గంతులేశాడు, అందరితో కలిసి చర్చిలోకి పోయాడు. అదేంది? పలికిన నామానికి అంత శక్తి ఉంది. ఆమేన్. దయ్యాలు గడగడలాడించే శక్తి యేసు నామానికి ఉంది. హల్లెలూయా. 38 సంవత్సరాలు అక్కడే నరాలకి బలం లేకుండా బలహీనుడై పడి ఉన్న ఆ వ్యక్తికి నరాలకు సత్తువునిచ్చింది యేసు నామములో అన్న ఒక్క మాటతోటి నరాలకి ఏమొచ్చింది అమ్మ? ఏమొచ్చిందంట? నరాలకి బలం వచ్చింది. అంటే యేసు నామాన్ని ఎప్పుడైతే నోటితో పలుకుతావో అప్పుడు ఉన్న బలాన్ని గొలియాతు నుంచి తీసివేసుద్ది. బలహీనమైన నరాలకు 38 సంవత్సరాల నుంచి అక్కడ 38 కాదు, ఇంచుమించు 40 సంవత్సరాల నుంచి అడుక్కుంటా ఉన్న కుంటోడికి బలం ఇచ్చింది. హల్లెలూయా. చూడండి ఒకసారి, అది అతని వయసు ఎంత ఉందో ఇంచుమించు అపోస్తుల కార్యములు 40 సంవత్సరాల వయసు. స్వస్థపరచుట అను ఆ సూచిక క్రియ ఎవని విషయంలో చేయబడినో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ వయసు కలిగిన వాడు. హల్లెలూయా. 40 ఏళ్ళ నుంచి నడకలేనివాడికి యేసు నామం అనంగానే ఆ నామంలో ఉన్న శక్తి అతను నరాలకు బలం ఇచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. పక్కన అడగండి, 40 సంవత్సరాల రోగం సర్వీస్ ఉంది ఆయనకి. నీకేదన్నా రోగం వస్తే బాగు చేస్తాడా? బాగు చేస్తాడా చేయడా? చేస్తాడు. 40 ఏళ్ళ నుంచి ఉన్న రోగాన్ని ఒక్క మాటతోటే బాగు చేసిన దేవుడికి నీ రోగం అదే పాటిది అంతే కదా. యేసు నామానికి అంత శక్తి ఉంది. హల్లెలూయా. కాబట్టి ఆయన నామం నీ నొసటి మీద రాయబడి ఉంది. ఆమేన్. ఆ నామాన్ని నీవు నోటితో పలకాల. హల్లెలూయా. యేసు నామంలో రోగమా వెళ్ళిపో. వెళ్తుందా? వెళ్దా? వెళ్ళిపోద్ది. యేసు నామంలో దయ్యమా పారిపో. పోద్దా ఉంటుందా? పారిపోద్ది. అంటే హృదయంలో విశ్వసించాలా, నోటితోటి పలకాల. యేసు నామంలో బలహీనపరచు దయ్యమా, ఈ బిడ్డని వదిలి పారిపో. పారిపోద్దా? అక్కడే కూర్చుంటుందా? ఎందుకు పోదు? పోతుంది. పక్క వాళ్ళతో చెప్పండి, యేసు నామాన్ని పలుకు, దెయ్యమైన రోగమైన పోతుంది. హృదయంలో విశ్వసించు, నోటితో పలుకు, కార్యం జరుగుతుంది. ఆమేన్. కొంతమందికి ఏంటంటే డౌట్, అమ్మో టీవీ స్పీకర్లు అయితే వాళ్ళు ప్రార్థన చేస్తే దెయ్యాలు పోతాయి, జబ్బులు తగ్గుతాయి. హల్లెలూయా. నేనే మాత్రం దాన్ని, నేను ఎంత పెద్ద భక్తుణ్ణి, నేను దెయ్యాన్ని పో అంటే పోద్దా? ఎందుకు పోదు? నీ నోటి మాటలో యేసు నామం అని పలికావే, ఆ నామంలో ఉన్న శక్తి. ఆమేన్. కాబట్టి నీ బలాన్ని చూసి కాదు, దెయ్యం వదిలిపోయేది, రోగం తగ్గిపోయేది నువ్వు పలుకుతున్నావే యేసు నామములో అని, ఆ నామంలో ఉన్న శక్తి. హల్లెలూయా. అట్టి ఉన్నతమైన నామం నీ నొసటి మీద రాయబడింది. ఆ నామాన్ని ఉచ్చరించు, నోరు తెరిచి పలుకు. నాకున్న కాలు నొప్పా, యేసు నామములో పో. పోద్దా ఉంటుందా? విశ్వాసంతో పలుకు, వెళ్ళిపోద్ది. గాలి నిమలించు, సముద్రమా ఆగు అంటే అలల్లో గాలి తుఫాన్లన్నీ ఆగిపోయి దయ్యాలు వెళ్ళిపోయినాయి. యేసు నామంలో అంత శక్తి ఉన్నది. అందుకని మనం కూడా ఏం చేయాలి? ఉన్నతమైన నామాన్ని నొసట మీద కలిగిన వారు అయితే మరి ఏం చేయాలి? ఒకటి, తమను తాము తగ్గించుకోవాలి, హెచ్చించుకోకూడదు, తగ్గించుకోవాలి. రెండు, ప్రార్థన చేయాలి. మూడు, ఆయన్ని ఎతకాలి. నాలుగు, చెడు మార్గాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు ఏం జరుగుద్దంట? ఆకాశంలో నుంచి మీ ప్రార్థన నేను వింటా, వారి పాపం చేస్తే క్షమిస్తా, వారి దేశాన్ని స్వస్థపరుస్తా. ఆమేన్. ఈ నాలుగు పనులు మనం చేద్దాం. ఒకటి, ఏం చేయాలంట?
తగ్గించుకోవాలి. 2, ప్రార్థన చేయాలి. 3, దేవుణ్ణి ఎతకాలి. 4, చెడు మార్గాన్ని విడిచిపెట్టేస్తే దేవుడు అంటున్నాడు, మీరు చేసిన పాపాన్ని క్షమిస్తాను, మీ దేశాన్ని కూడా స్వస్థపరుస్తాను. ఆమేన్. కాబట్టి 4 పనులు మనం చేద్దాం. దేవుని ద్వారా స్వస్థత విడుదల పొందుకుందాం. ఏ రోగం లేని ఆరోగ్యవంతులుగా బతుకుదాం. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయుదురుగాక. ఆమేన్. అందరు లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడదాం, చేతులు ఎత్తుదాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. నన్ను స్వస్థపరచయ్యా, నా దేశాన్ని స్వస్థపరచయ్యా, నన్ను నేను తగ్గించుకొనుట నాకు నేర్పించయ్యా, ప్రార్థించడం నాకు నేర్పించయ్యా. తగ్గింపు ప్రార్థన, హెచ్చింపు ప్రార్థన కాదు, కానీ తగ్గించుకుని చేసే ప్రార్థన నాకు నేర్పించు. నిన్ను వెతుకుటం నాకు నేర్పించు. వెతుకు వారికి దొరుకుతానన్నావు. అవును, నేను నిన్ను వెతకాల. ఈ లోకంలో వేరే ఏదేదో ఎతకటం కాదు, నిన్ను వెతికే భాగ్యం నాకు దయచేయి. చెడు మార్గాన్ని విడిచిపెట్టుట నాకు నేర్పించండి. నన్ను స్వస్థపరచు, నన్ను క్షమించు, నన్ను పరిశుద్ధపరచమని అడుగుదాం. నా దేశాన్ని స్వస్థపరచయ్యని ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో పెట్టిన ప్రతి అంశానికి సమాధానం ఇవ్వండి. రేపు వంట చేసేవారిని, వంట చేసేవారిని, సరుకులు తెచ్చేవారిని, ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దీవించమని, రేపు కూడిక ద్వారా నీ నామాన్ని హెచ్చించుకొని ఘనపరుచుకోమని, మందిరానికి అడుగు పెట్టే ప్రతి రోగిని తాకి స్వస్థపరిచి ప్రతి బలహీనులను బలపరచమని, నూతన బలం, నూతన దర్శనం, నూతన అభిషేకం ఇచ్చి ఆశీర్వదించమని, మందిర ఆవరణలో అడుగుపెట్టిన ప్రతి రోగి స్వస్థత పొందుకొందరుగాక. ప్రతి దురాత్మ పీడితులు విడుదల పొంది సంతోషంతో తిరిగి వెలుదురుగాక. అనేక గొప్ప సాక్ష్యాలు మేము వినడానికి కృపదైత్యమని కూడి వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరు చొప్పున ప్రతి ఒక్కరిని అభిషేకించి నీ రాకకై సిద్ధపరచమని కోరుతూ, సమస్త ఘనత మహిమ నీకు మాత్రం చెల్లిస్తూ, నీ బిడ్డలందరినీ గాయపడిన హస్తాలకు అప్పగిస్తూ ఆశీర్వదించమని పొందమని మహిమతో మధ్యాకాశానికి రానున్న మా ప్రభు రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.